Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రణతి అయితే ఇంటికి వచ్చి జరిగిందంతా ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ కూడా చెప్తుంది. అలాగే తను మోసపోయానని, మోసపడ్డానని, సమయానికి వదిన కనుక నన్ను కాపాడి ఉండకపోతే ఈరోజు మీ కళ్ళ ముందు ప్రాణాలతో మిగిలి ఉండేదాన్ని కాదని ఇక ప్రణతి అయితే జరిగిందంతా వాళ్ళకి చెబుతూ ఉంటే ఇంకా పల్లవి చాలా కోపంగా, చూడు ప్రణతి, నువ్వు ఏం చేసినా తెలియక చేశాం అనుకుంటాం. అలాగే నువ్వెన్ని తప్పులు చేసినా పెద్దవాళ్ళగా క్షమిస్తాం, నిన్ను హక్కున చేర్చుకుంటాం. అంతేగాని ఆ అవని చెయ్యమందంతా చేసి చూడు, నీ మీద ఉన్న ఇష్టాన్ని అయిష్టంగా మార్చుకోమాకు. ఏ ఆ అవని నిన్ను ఇట్లా ట్రైనింగ్ చేసి పంపించిందా ఏంటి ప్రణతి ఇలా మారిపోయావు? నిన్ను నేను ఇంటికి కోడలిగా అడుగుపెట్టినప్పుడు నీ అమాయకత్వాన్ని, నీ నవ్వుని చూసి చాలా మురిసిపోయాను. నిన్ను ఏ రోజు కూడా ఆడబడుచు స్థానంలో చూడలేదు. చిన్న పిల్లవి నా కూతురులాగా చూశాను. కానీ ఇలా నువ్వు ఆ అవని చేతిలో తోలు బొమ్మ అయిపోయావని అస్సలు అనుకోలేదు. తను ఎట్లా చెప్పమంటే అలా ఎలా చెప్పగలుగుతున్నావు ప్రణతి అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి ప్రణతి, వదిన ఏం మాట్లాడుతున్నావు? నన్ను అవని వదిన అబద్ధం చెప్పమండమేంటి? మీరు పొరపాటు పడుతున్నారు. నేను చెప్పేది నిజం. నిజంగానే నేను మోసపోయాను. నేను ప్రేమించింది భరత్ని కాదు అని అంటుంటే చాలు చాలు ప్రణతి, ఇంకా ఇంకా ఆ అవనిని వెనకేసుకురావద్దు. ఒకవేళ నువ్వు నిజంగానే మరొక వ్యక్తితో మోసపోయి ఉంటే ఆ నిజాన్ని మా అందరికీ చెప్పుండాల్సింది. అతన్ని ఎక్కడ ఉన్నా సరే వెతికి పట్టుకొని తీసుకొచ్చి వాడితో నీకు పెళ్లి జరిపించి ఉండేవాళ్ళం. కానీ అదంతా చెప్పకుండా భరత్తో పెళ్ళయ్యిందని ఎందుకు ఎందుకు అవని అబద్ధం చెప్పించింది? తననెందుకు ఇందులోకి ఇన్వాల్వ్ చేసింది? పిచ్చిదానా, నీకింకా అర్థం కాలేదా? ఇదంతా ప్లానెడ్గానే జరిగింది. నిన్ను ప్రేమించిన వాణ్ణి నిజం చెప్పాలంటే ఆ అవనిని మాయం చేసిందేమో. పైగా వాణ్ణి పెళ్లి చేసుకుంటే తనకొచ్చే ఆస్తిలో భాగం తగ్గిపోతుంది కదా, అందుకే నిన్ను ప్రేమించిన వాణ్ణి మాయం చేసి నీతో భరత్కి పెళ్లి జరిగినట్టు అబద్ధం చెప్పమని నిన్ను కాపాడినట్టు నటించింది. పిచ్చిదానా, నీకింకా అర్థం కాలేదా? అది నిన్ను ట్రాప్ చేసింది. నీకు నీ ప్రాణాలు కాపాడినట్టు నటించి తన తమ్ముడితో పెళ్లి జరిగినట్టు అబద్ధం చెప్పించింది. అంటే ఇదంతా అవని ఆడుతున్న నాటకంలో ఒక భాగమని మీకెవరికి అర్థం కాలేదా? అత్తయ్య మీరేం మాట్లాడరేంటి అని అంటూ ఉంటే పార్వతి, నిజమే పల్లవి చెబుతుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఒకవేళ నిజంగానే మన ప్రణతి ప్రేమించిన వ్యక్తి తనని మోసం చేసి వెళ్ళిపోయి ఉంటే ఆ నిజాన్ని మనతో చెప్పుండాల్సింది. ప్రణతి ఏమన్నా తనలాగా అనాథ? తనకి ముగ్గురు అన్నలున్నారు, ఇంత పెద్ద కుటుంబం ఉంది, అందరం వాణ్ణి ఊరూరు జల్లెడ పట్టి వెతికించేవాళ్ళం. అట్లాంటిది అదేది చెయ్యకుండా ప్రణతిని కాపాడినట్టు నటించి తన తమ్ముడితో పెళ్లి జరిపించింది అంటే జరిగింది అని అబద్ధం చెప్పిందంటే ఇదంతా తను ఆడుతున్న నాటకమని అనిపిస్తుంది. ఏంటండి మీరేం మాట్లాడరేంటండి అని అంటుంటే, చూడు పార్వతి, నువ్వు అనవసరంగా పొరపాటు పడుతున్నావేమో అనిపిస్తుంది అని అంటుంటే పక్క నుంచి అక్షయ్, నాన్న నాకెందుకో అమ్మ అంటుంది నిజం అనిపిస్తుంది. నిజంగానే ప్రణతి మోసపోయి ఉంటే ఒక్క మాట ఒక్క మాట మనతో చెప్పుండాల్సింది కదా అని అంటూ ఉంటే పక్క నుంచి కమల్, అసలు మీరు ఎంత వయసు వచ్చింది కానీ మీకు ఆలోచించి బ్రెయిన్ లేనట్టుంది. నన్ను తింగరివాడు అంటారు, అమాయకుడు అంటారు. నేను ఆలోచించింది మీకు ఆలోచన రావట్లేదా అని అంటుంటే ఇక పక్క నుంచి అక్షయ్, రే కమల్, మీ వదిన మీద ప్రేమతో నువ్వేదేదో మాట్లాడుతున్నట్టున్నావు అని అంటుంటే, అవును అవును బావగారు మీరంటుంది నిజమే, కమల్ బావకి అవని అక్కంటే చాలా ఇష్టం, అందుకే తను ఏం చేసినా సరే తనకి అస్సలు తప్పుగా అనిపించదు అని అంటుంటే, షటప్ షటప్ పల్లవి, ఇంకొక మాట మాట్లాడావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు. ఏంటి ఏమంటున్నావు? నేను వదిన్ని వెనకేసుకొస్తున్నానా? వదిన ఆ రోజు ప్రణతికి భరత్కి పెళ్లి జరిగిందని అందరితో చెప్పింది, కానీ అసలు అలా జరగడానికి కారణమేంటి అన్నది మనందరితో చెప్పాలని ప్రయత్నించింది. కానీ పెళ్ళాగిపోయిన బాధలో ఉండడం వల్ల నాన్న చాలా ఆవేశపడ్డారు. వదిన్ని వెళ్ళిపోమని చెప్పారు. వదిన్ని అక్కడి నుంచి తీసుకెళ్ళింది వదిన కాదు, మన చెల్లెలు ప్రణతి, అది మర్చిపోయినట్టున్నావన్నయ్య అని అంటుంటే ఇక ప్రణతి, అవునన్నయ్య, వదిన మీ అందరికీ నిజం చెప్పాలి అనుకుంది. కానీ అక్కడ వదిన్ని మీరెవ్వరూ మాట్లాడనివ్వలేదు. పైగా తనని చాలా అంటే చాలా అవమానించారు. తట్టుకోలేక వదిన్ని నేనే అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయాను. పల్లవి, బాగా చెవులు పెద్ద చేసి విను. వదిన్ని ప్రణతి తీసుకెళ్ళలేదు, ప్రణతినే వదిన్ని తీసుకెళ్ళింది. అర్థమవుతుందిగా? తరువాత కూడా వదిన నిజమేంటో చెప్పాలని అన్నయ్యతో మాట్లాడడానికి ప్రయత్నించింది. కానీ అన్నయ్య ఏం చేశాడు? తన మీద కోపంతో వదిన మాటల్ని అస్సలు పట్టించుకోలేదు. పైగా ఇంకెప్పుడు ఈ గుమ్మం దగ్గర కూడా రావద్దని వదిన్ని బయట నుంచి బయటే తరిమేశాడు. ఏంటన్నయ్యా అలా చూస్తున్నావు? ఇది నాకెలా తెలిసిందా అనా? ఆ రోజు వదినొచ్చి నీతో మాట్లాడుతూ ఉంటే నువ్వు వదిన మాట విన్నావా? కనీసం దగ్గరికెళ్ళిన ఆరాధ్యని కూడా లోపలికి వెళ్ళిపోమని చెప్పావు. పాపం పిచ్చి పిల్ల నా దగ్గరికి వచ్చి అమ్మని లోపలికి రానివ్వట్లేదు బాబాయ్ అని చెప్పడంతో పరుగు పరుగున బయటికి వచ్చాను. కానీ అప్పటికే వదిన్ని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తరిమేశావు. పాపం వదిన నిజం చెప్పి మీతో మాట్లాడాలని ఎంతగానో ప్రయత్నించింది. కానీ తన మాటని ఎవ్వరూ వినిపించుకోలేదు. పైగా అన్నయ్య చెల్లెలు రోడ్డు మీద స్పృహ తప్పిపోతే తనని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. అక్కడ డాక్టర్ చెప్పిన నిజంతో ఒక్కసారిగా కోపంతో ఊగిపోయాడే తప్ప అసలు చెల్లెలు అట్లాంటి పరిస్థితికి ఎందుకు వచ్చింది, అసలు దానికి కారణం నిజంగానే భరత ఇంత తక్కువ టైంలో ఇట్లాంటి పొరపాటు ఎలా జరిగిందని ఎవరన్నా ఆలోచించారా అని అంటూ ఉంటే ఇక కమల్ అన్న మాటలకి శ్రీకర్ అయితే, అన్నయ్య ఒక లాయర్ అయ్యుండి నేను కూడా ఇంత షార్ప్గా ఆలోచించలేదు. కానీ కమల్ చాలా బాగా ఆలోచించాడు. కమల్ చెప్పిందంతా నిజం. వదిన మనందరితో నిజం చెప్పాలని ప్రయత్నించింది అని అంటుంటే శ్రేయ పక్క నుంచి, శ్రీ నీకేం తెలీదు, కమలేదో తెలివి తక్కువతనంతో మాట్లాడుతున్నాడు, నువ్వు వాటిని నిజమని మాట్లాడడం ఇదేం బాలేదు అని అంటుంటే, షటప్ శ్రేయ, నేను నా కుటుంబం గురించి మాట్లాడుతుంటే మధ్యలో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అని అంటుంటే, ఏంటి నీ కుటుంబమా, మరి నేనెవరు అని అడగడంతో, చూడు శ్రేయ, నువ్వు ఈ ఇంటి మనిషిలా మాట్లాడితే నిన్ను కూడా కలిపి ఉండేవాణ్ణి. కానీ ఈ మధ్యన నువ్వు కొత్త స్నేహాల వల్ల మారిపోయావు కదా, అందుకే అలా మాట్లాడవలసి వచ్చింది అని చెప్పి ఇక శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇంతలో పల్లవి, చాలా బాగుంది మీ ఇద్దరికి అవని ఏం చేసినా సరే అది పెద్ద గొప్ప అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇక్కడ మీ చెల్లెల జీవితం నాశనమైపోయింది, తను తన తమ్ముడు బాగానే ఉన్నారు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే ప్రణతి రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్ళి, నాన్న నేను చెప్పేది వినండి, ఇందులో వదిన తప్పేమీ లేదు, వదిన ఏ తప్పు చెయ్యలేదు, తప్పు చేసింది నేను, శిక్ష పడాల్సింది నాకు, నేను మోసపోయాను, నన్ను నా జీవితాన్ని కాపాడడం కోసం అవని వదిన తన తమ్ముడు జీవితాన్ని కూడా నాశనం చేసింది, నాతో పెళ్ళైనట్టు అందరికీ అబద్ధం చెప్పింది అని చెప్పి ఇక ప్రణతి మాట్లాడుతూ ఉంటే ప్రణతి మాటలకి పక్కన ఉన్న పల్లవి, చూడు ప్రణతి, ఇదే నీ పిచ్చితనం, చూడు అక్కడ తన తమ్ముడు జీవితం నాశనం అవుతుంది అని ఆలోచించేదైతే ఇట్లాంటి తప్పు చెయ్యనే చెయ్యదు, అయినా తన తమ్ముడు జీవితం పాడవుతుందని నువ్వెలా అనుకుంటున్నావు? అసలు అవని ఇదంతా ప్లాన్ ప్రకారం చేసింది. నిన్ను ప్రేమించిన వాడు ఎప్పటికీ కూడా నీ కళ్ళ ముందుకి రానే రాడు. ఎందుకంటే అసలు ఇదంతా అవని ప్లానే కదా. తను నిన్ను మోసం చేసి వెళ్ళిపోతే ఆ తర్వాత నీకెవరు దిక్కులేక తన తమ్ముడితో పెళ్ళయ్యిందని చెప్పిన అబద్ధాన్ని నిజం చేయాలి అనుకుంటుంది. లేదు లేదు, అదే జరుగుతుంది, కావాలంటే అందరూ చూడండి అని అంటూ ఉంటే ఇక రాజేంద్ర, ఆపమ్మ పల్లవి, ఏంటా మాటలు, అసలు ఒక్క క్షణం మీరందరూ మనుషులన్న సంగతే మర్చిపోయి ఇట్లా ఎలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే పార్వతి, ఏవండి ఏంటండి మీరు, ప్రణతి చెప్పేదంతా ఆ అవని మాటలు, ఆ అవని ఆడిందల్లా ఆడుతుంది, ప్రణతికి ఏది తెలీదు అని అంటుంటే, చూడు పార్వతి, ఇంతవరకు మీరు అవని గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ అవని ఏంటో నాకు బాగా తెలుసు కాబట్టి మాట్లాడగలుగుతున్నాను. చూడు అక్షయ్, నువ్వు అవనిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఈ ఇంటికి తీసుకొచ్చావు. నేను తన ఇంట్లో అడుగు పెడుతున్న మొదటిసారి తన కళ్ళల్లో వెలుగులు చూశాను, తన మొహంలో సంతోషాన్ని చూశాను. అలాగే తను మనందరి మీద చూపించే ప్రేమని చూసి ఆశ్చర్యపోయాను. నిజంగా ఇట్లాంటి కోడల్ని వెతికినా కూడా మేము తేలేము అనుకున్నాం. అట్లాంటి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఈ ఇంటికి తీసుకొచ్చావు. అవని ఏ రోజు కూడా మమ్మల్ని ఒక అత్త మామగారులా చూడలేదు, తన కన్న తల్లిదండ్రులాగే చూసింది. ఇక మన ప్రణతి విషయానికి వస్తే ప్రణతిని తానెప్పుడూ కూడా ఆడపడుచు అనుకోలేదు, తన కన్న కూతురు అనుకుంది.
ప్రణతి జీవితం పాడవుతుంటే ఏ తల్లైనా చూస్తూ ఊరుకుంటుందా? అందుకే తను తట్టుకోలేకపోయింది. తన జీవితాన్ని కాపాడడం కోసం, తన ప్రేమించిన వ్యక్తిని తన దగ్గరికి తేవడం కోసం ఏం చేయాలో అర్థం కాక భరత్తో తనకి పెళ్లి జరిగినట్టు మనకి అబద్ధం చెప్పుండొచ్చు. అది మన ప్రణతి కోసమే కదా చేసింది. మరి మీ అందరికీ ఎందుకు అవన్నీ కనిపించట్లేదు? కేవలం పల్లవి చూపించే తప్పుల్ని మాత్రమే చూస్తున్నారు. ఆ తప్పుల వెనుకున్న నిజాయితీని ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు అని అంటుంటే, అది మావయ్య అని పల్లవి మాట్లాడుతుంటే, చూడమ్మా పల్లవి, నువ్వు మంచి చెప్తే వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ నువ్వు చెప్పే ప్రతి మాట కూడా ఈ ఇంటిని ముక్కలు చేసేలా ఉంది. ఈ ఇంట్లో వాళ్ళని కలిపేలా నాకు కనిపించట్లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఇక తన మనసులో, ఇదేంటి ఈ ముసలోడు పూర్తిగా మారిపోయాడా, లేకపోతే ఏదన్నా నిజం తెలుసుంటుందా? ఎన్ని మాటలు చెప్పినా ఈ ముసలోడు అస్సలు పట్టించుకోవట్లేదు. పైగా ఆ అవనిని వెనకేసుకొస్తున్నాడు. కొంప తీసి అవనితో ఈ ముసలోడు మాట్లాడా, లేక ప్రణతి చెప్పింది నిజమని నమ్ముతున్నాడా? కన్న కూతురు అయినా సరే ఈరోజు ప్రణతి చెప్పింది అబద్ధమనే చెప్తాను అని చెప్పి ఇక పల్లవి అయితే గొంతు చించుకొని గట్టిగట్టిగా మాట్లాడుతుంది. తనకి సపోర్టుగా పార్వతి కూడా, ఏవండి మీకేం తెలీదు, చూడు ప్రణతి, నువ్వు తెలియక ఆ అవని చెప్పిందల్లా చేస్తున్నావు. నా మాట విను. ఒకవేళ నిజంగానే భరత్కి నీకు పెళ్లి జరిగి ఉండకపోతే నువ్విక్కడ మాతో పాటే కలిసుండు. అలాగే నువ్వు ప్రేమించిన వాణ్ణి ఎక్కడున్నాడో వెతికి పట్టుకుని తీసుకొస్తారు. ఇదంతా ఆ అవనే చేసిందని అప్పుడు నీకు నిజం తెలుస్తుంది అని అంటుంటే, అంత శ్రమ మీకక్కర్లేదు, ఇదిగో వాణ్ణి మేమే తీసుకొచ్చాం అని చెప్పి ఇంకా భరత్ అలాగే అవని ఎంటర్ అవుతారు. ఇక భరత్ అయితే అతన్ని తీసుకొచ్చి అందరి ముందు నెడతాడు. చాలు, ఇంతవరకు జరిగింది చాలు. మీరందరూ కలిసి మా అక్కని చాలా రకాలుగా అవమానించారు, అలాగే నిందించారు. ఇక మా అక్క మీద హత్యాయత్నం నిందలు కూడా వేశారు. చాలు, చాలండి చాలు. చూడండి పల్లవి గారు, నేను ప్రణతిని పెళ్లి చేసుకోవాలని ఏ రోజు అనుకోలేదు. ప్రణతి మీద నాకెట్లాంటి ఉద్దేశం లేదు. ఇంకొక మాట, తనని ప్రేమించిన వాణ్ణి మా అక్కే మాయం చేసిందని ఇక్కడ అందరి ముందు గొంతు చించుకొని అరుస్తున్నారు కదా. కానీ ఇదిగో వీడే ప్రణతి జీవితాన్ని నాశనం చేసినవాడు. ఏయ్ చెప్పరా చెప్పు అని చెప్పి ఇక భరత్ అయితే అతని చెంప పగల కొడతాడు. ఒక్కసారిగా అతను, ప్రణతి నన్ను క్షమించు ప్రణతి, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అని చెప్పి ప్రణతి కాళ్ళు పట్టుకుంటే ఒక్కసారిగా ప్రణతి తన కాళ్ళని ఎదిలించుకుని దూరంగా వస్తుంది. ఛీ నీచుడా, పాపాత్ముడా, నిన్ను ప్రేమించి చాలా పెద్ద తప్పు చేశాను. నీ ప్రేమని నిజమని నమ్మి నా జీవితాన్ని నీకు అంకితం చేశాను. ఈరోజు నా కుటుంబానికి దూరమయ్యాను. నా వల్ల మా వదిన జీవితాన్నే కోల్పోయింది. నిన్ను నిన్ను అని చెప్పి ఇక ప్రణతి అయితే అతన్ని కొడుతూ ఉంటుంది. ఇంతలో కమల్ ముందుకు వచ్చి, ఆగమ్మా ప్రణతి, వీడి పని నేను చూస్తాను. రేయ్, నా చెల్లెల్ని ఎందుకు ప్రేమించావు? నా చెల్లెలి జీవితాన్ని ఎందుకు నాశనం చేశావు? నిజంగానే ఇదంతా నువ్వే చేశావా? నీ వెనకుండి ఎవరన్నా నడిపించారా అని అడగడంతో ఇక ప్రశాంత్ అయితే వద్దు, కొట్టద్దు, చెప్తాను, నిజం చెప్తాను అని చెప్పి ఇంకా భయపడుతూ ఉంటే ఇంతలో పక్క నుంచి పల్లవి, రేయ్, నా ఆడపడుచు జీవితాన్ని నాశనం చేసింది నువ్వా? నువ్వు నువ్వు ఇంతవరకు చాలా పెద్ద తప్పులు చేశావు. నీ వల్ల మా ఇల్లే ముక్కలైపోయింది. దేవతలాంటి మా అవని అక్కని అందరం అవమానించాం. ఇదంతా నీ వల్లే అని చెప్పి ఇక ప్రణతి అయితే భయపడుతూ తడబడుతూ అతన్ని కొడుతూ ఉంటుంది. ఇంకా పక్క నుండి అవని, ఆగు పల్లవి, నువ్వు ఎక్కువగా ఆవేశపడకు, అసలే కడుపుతో ఉన్నావు. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి మా కన్నయ్యే తండ్రి. ఆ బిడ్డకేమన్నా అయితే కన్నయ్య తట్టుకోలేడు అని అంటుంటే ఇక కమల్, నువ్వు రా పల్లవి, నువ్వు ముందు పక్కకి రా, అంతా చూసుకోవడానికి వదనుంది కదా అన్నయ్య అని చెప్పి ఇక కమల్ సైగ చేయడంతో శ్రీకర్ ముందుకొచ్చి వాణ్ణి చితక్కొడతాడు. ఇక వాడు రెండు చేతులెత్తి దండం పెట్టి, వద్దు, నన్నేం చెయ్యొద్దు, ఇదంతా నేను కావాలని చేయలేదు, డబ్బు కోసమే చేశాను అని అంటుంటే ఒక్కసారిగా ప్రణతి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు, ఇదంతా డబ్బు కోసం చేశావా అని అంటుంటే ఇక పక్క నుంచి పల్లవి అవని అయితే, ఏంటి డబ్బు కోసం చేశావా అని అడుగుతుంటే, అవును అవును మేడం, ఇదిగో ఈ పల్లవి గారు డబ్బిచ్చి ప్రణతి జీవితాన్ని నాశనం చేయమన్నారు. డబ్బు వస్తుంది, అలాగే ఎంజాయ్మెంటు వస్తుంది, అందుకే అది తప్పని తెలిసినా తప్పక చేయాల్సి వచ్చింది అని అంటుంటే, మరి ఎన్ని రోజులు తనకి కనిపించకుండా నువ్వు సింగపూర్ వెళ్ళానని, దుబాయ్ వెళ్ళానని అబద్ధం ఎందుకు చెప్పించావు? అసలు ఇన్ని రోజులు కంటికి కనిపించకుండా తప్పించుకొని ఎందుకు తిరుగుతున్నావు అని అడగడంతో, భలే వాళ్ళే మేడం, ఎవరైనా మోసం చేసిన వాళ్ళు నేనే మోసం చేశానని మొహం మీద రాసుకొని ఉంటారా చెప్పండి? మీ అందరికీ కనిపిస్తే మీరు నన్ను వదిలేస్తారా, చంపేరా? అందుకే మీకు కనిపించకుండా కొద్ది రోజులు అండర్ గ్రౌండ్లో ఉండమని ఇదిగో ఈ పల్లవి గారు చెప్తేనే ఎవరికి కనిపించకుండా సీక్రెట్ ప్లేస్లో ఉన్నాను. కానీ ఇంకేముంది, మా వదినకి అలాగే తన తమ్ముడు భరత్కి దొరికిపోయాను అంటావు. చూడు, నా చెల్లెల జీవితాన్ని నాశనం చేసినందుకు నిన్నిక్కడికిక్కడే చంపి పాతి పెట్టాలన్నంత కోపం వస్తుంది. కానీ నా చెల్లెల కడుపులో పెరుగుతున్న బిడ్డకి నువ్వు తండ్రివి కాబట్టి నువ్వు బ్రతికిపోయావు అని అంటుంటే ఒక్కసారిగా ప్రశాంత్ అయితే, ఏంటి తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి నేను తండ్రా అని అంటుంటే ఆ మాటకి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. రేయ్ నీచుడా, నన్ను ప్రేమించి మోసం చేశావు, పైగా నా కడుపులో పెరుగుతున్న బిడ్డకిప్పుడు తండ్రిని కాదంటావా అని చెప్పి ఇక ప్రణతి అడుగుతుంటే, చూడు ప్రణతి, నీ వెంట పడింది, నీ చుట్టూ తిరిగింది, నేనేదో ఈ పల్లవి గారిచ్చే డబ్బు కాసపడి నేను అక్కడి వరకు మాత్రమే మితిమీరలేను. నీ కడుపులో బిడ్డ పెరగడమేంటి, కనీసం నేను నిన్ను తాకని కూడా తాకలేదు కదా అని అంటుంటే, రేయ్ తప్పుగా మాట్లాడావంటే చంపేస్తాను. నువ్వు నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించావని నిన్ను నమ్మాను, అలాగే నీతో జీవితాన్ని పంచుకుంటానని ఆలోచించకుండా నువ్వు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వచ్చాను. ఆ రోజు పార్టీలో నువ్వు నాకు మత్తు మందిచ్చి స్పృహ కోల్పోయేలా చేయలేదు అని అంటుంటే ఇక వెంటనే ప్రశాంత్ అయితే, ఓ ఆ రోజు పార్టీలో స్పృహ కోల్పోయిన తర్వాత నిన్ను హోటల్ రూమ్లో పడుకోబెట్టి నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను కదా, మరి తర్వాత స్పృహలోకొచ్చి నువ్వే వెళ్ళిపోయావని మా ఫ్రెండ్స్ అందరూ చెప్పారు అని అంటుంటే ఒక్కసారిగా ప్రణతికి ఏమీ అర్థం కాదు. ఇక అవని అయితే, ఏం మాట్లాడుతున్నావు, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని కాదంటున్నావేంటి? తనిప్పుడు కడుపుతో ఉంది. ఎంతవరకు ఆడినా నాటకాలు చాలు. చూడు, నువ్వు డబ్బు కోసమే ఈ తప్పంతా చేశానన్నావు. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే తనకి వచ్చే ఆస్తి మొత్తం నీదవుతుంది అని చెప్పి రాజేంద్ర మాట్లాడుతుంటే, చూడండి సార్, నేను డబ్బుకి ఆశపడి ఏదో చిన్న తప్పు చేశాను. అలా అని ఎవడో మీ అమ్మాయిని కడుపు చేస్తే దానికి బాధ్యుని నన్ను చేయాలని చూస్తున్నారేంటి? ఎవరో బిడ్డకి నన్ను తండ్రిని చేయాలంటున్నారేంటి? చూడండి, నేను అట్లాంటి తప్పులు చేయలేదు, దయచేసి నన్ను వదిలేండి అని అంటూ ఉంటే ఇక భరత్, రేయ్ మర్యాదగా నిజం చెప్పు, ప్రణతి కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రివి నువ్వు కాదు అని అడగడంతో, చూడు బాసు, నేను నిజమే చెప్తున్నాను, తనని ప్రేమించానని మీకు చెప్తున్నాను కదా, కానీ తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి నాకు ఎట్లాంటి సంబంధం లేదు, అనవసరంగా మీరు పొరపాటు పడుతున్నారు. ఆ రోజు రాజ్ టవర్లో బర్త్డే పార్టీ అయిపోయింది. పార్టీ తర్వాత తను నా బర్త్డే పార్టీ అయిపోయిన తర్వాత నేను కూడా మత్తులో ఉన్నాను. ఎక్కువసేపు అక్కడే ఉంటే ఇదిగో ఇట్లాంటి పొరపాట్లే జరుగుతాయని నేను నా ఫ్రెండ్తో వెళ్ళిపోయాను. అయినా నీతో పాటు నీ ఫ్రెండ్ సునీత ఉండాలి కదా, మరి తను చెప్పలేదా నేను నిన్నేమి చెయ్యలేదని అని చెప్పేసి ఇక ప్రశాంత్ మాట్లాడుతుంటే ప్రణతికి ఏమీ అర్థం కాదు. ఇక పార్వతి అయితే, అయ్యో భగవంతుడా, ఇట్లాంటి గతి ఎవ్వరికీ పట్టకూడదు, కనీసం తనని ఎవరేం చేశారో కూడా తెలియకుండా అంత ఒళ్ళు మరిచి ప్రణతి ఇలా తయారవ్వడం ఏంటి అని చెప్పి పార్వతి అయితే ప్రణతిని రెండు చెంపలు పగల కొడుతుంది. ఒక్కసారిగా రాజేంద్ర, ఆగు పార్వతి ఆగు, ఆవేశపడకు, అసలేం జరిగిందో నన్ను తెలుసుకోనివ్వు అని చెప్పి ఇక రాజేంద్ర, రేయ్ మర్యాదగా నిజం చెప్పు అని అంటూ ఉంటే, చూడండి సార్, నిజంగానే నేను ప్రణతిని ప్రేమించలేదు, కేవలం డబ్బు కోసమే తన వెంట పడ్డాను, ఆ డబ్బు తీసుకున్నాను, ఇప్పుడు తనని వదిలేయాలి అనుకున్నాను కాబట్టి వదిలేశాను, కానీ తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి మాత్రం తండ్రిని చెయ్యకండి, మీకు దండం పెడతాను అని చెప్పి ఇక ప్రశాంత్ అయితే రాజేంద్రని అడగడంతో ఒక్కసారిగా అవని, మావయ్య అతను చెప్పేది నిజమనిపిస్తుంది, ప్రణతి నీ ఫ్రెండ్ రమ్య ఎక్కడుంటుంది అని అడగడంతో దానికి కమల్, వదిన ఆ రమ్య ఇల్లు నాకు తెలుసు, తనని నేను తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుంచి కమల్ రమ్య దగ్గరికి వెళ్తాడు. రమ్యని తీసుకుని ఇంటికైతే బయలుదేరతాడు. రమ్య అయితే, ఏంటన్నయ్యా నన్నెందుకు ఇంటికి తీసుకెళ్తున్నారు అని అంటూ ఉంటే దానికి కమలైతే చూడు, నీతో పర్సనల్ పని ఉంది, ఇంటికెళ్ళాక చెప్తాను అని చెప్పి రమ్యని తీసుకుని ఇక ఇంటికైతే వెళ్తుంది. ఇంట్లో రమ్య అయితే అందరినీ చూసి భయపడుతూ కంగారు పడుతుంది. ఇక అక్కడే ఉన్న ప్రణతి రమ్య దగ్గరికి వెళ్ళి, రమ్య, ఆ రోజు నా జీవితాన్ని నాశనం చేసింది ప్రశాంత్ అని నువ్వే చెప్పావు. తాగిన మత్తులో మీరిద్దరూ దగ్గరయ్యారు. ఎలాగో మీరిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు.
ఇక ప్రణతి స్నేహితురాలు చెప్పే నిజంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends.